ఏం తమ్ముళ్ళు, మన బాబు దెబ్బ అదిరిపోయిందిగా. బాబు రావాలి, పాలన మారాలి, బాబు రావాలి, పాలన రావాలి అని చెప్పి బాబు చెప్పినట్టుగానే చేశారు కదా. మరి ఈ రోజునాడు విశాఖ స్టీల్ ప్లాంట్ అమ్మేస్తుంటే, విశాఖలో ఉన్న ప్రజలు చిరు వ్యాపారం చేసుకునే షాపులు తొలగిస్తా ఉంటే ఎందుకు అంత గోలాడుతా ఉన్నారని అడుగుతా ఉన్నామండి. గిల్లితే గిల్లించుకోవాలి, ఎందుకంటే ఇది మంచి ప్రభుత్వం కదా. ఏం చేసినా గానీ మనం అన్ని మూసుకుని ఉండాలి. మీరేం కంగారు పడొద్దండి. షాపులు కొట్టేస్తున్నారనో స్టీల్ ప్లాంట్ అమ్మేస్తున్నారనో మీరేం కంగారు పడొద్దు. ఎన్నికల ముందు ఈ చంద్రబాబు నాయుడు గారు ఏమైతే ఇరవై లక్షల ఉద్యోగాలు ప్రకటించారో, రేపో మాపో ఈ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మొత్తం అందరూ ఏకమైపోయి ఆ ఇరవై లక్షల ఉద్యోగాలకి నోటిఫికేషన్ ఇచ్చేస్తారు. మీరు కూడా రేపు మాపో వెళ్ళి ఆ ఉద్యోగాల్లో జాయిన్ అయిపోయి సంతోషంగా ఉండొచ్చండి. మీరు ఇలా రోడ్లు ఎక్కి మా బతుకులు పోయినాయని చెప్పి మీరు కన్నీరు పెట్టొద్దండి. ఎందుకంటే ఇది మంచి ప్రభుత్వం కాబట్టి. ఎన్నికల ముందు ఈ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారండి? మేము అధికారంలోకి వస్తే విశాఖ స్టీల్ ప్లాంట్ జరగకుండా ఆపుకుంటాం అన్నారు. మేము అధికారంలోకి వస్తే విశాఖపట్నం ప్రజలకు మేము గిఫ్ట్ ఇస్తామన్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు కూటమి పార్టీ అధికారంలోకి వచ్చాక ఏం చేశారండి? విశాఖ స్టీల్ ప్లాంట్ ని అమ్మేశారు. విశాఖ స్టీల్ ప్లాంట్ అమ్మేయడానికి సిద్ధమైపోయారు. విశాఖపట్నంలో చిరు వ్యాపారం చేసుకునే షాపుల్ని తొలగించేస్తా ఉన్నారు. విశాఖపట్నం రాజధాని కాకుండా అడ్డుపడిపోయారు. ఇదే ఈ చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నం ప్రజలకు ఇచ్చే గిఫ్ట్ అండి. ఇప్పుడు ఈ జనాలకు బాగా అర్థమైందండి. ఎన్నికల ముందప్పుడండి మా జగన్మోహన్ రెడ్డి గారు చిలక చెప్పినట్టు చెప్పారండి విశాఖపట్నంలో మీటింగ్ పెట్టి, అయ్యా చంద్రబాబు నాయుడు మాయమాటలు నమ్మొద్దు, చంద్రబాబు నాయుడుకి ఓటేసి గెలిపితే పడుకున్న చంద్రముగ్గుని లేపు తన్నించుకున్నట్లు అవుతుంది, నేను అధికారంలోకి వస్తే విశాఖపట్నాన్ని రాజధాని చేస్తాను, నేను అధికారంలోకి వస్తే ప్రైవేటీకరణ జరగకుండా స్టీల్ ప్లాంట్ ఆపుతాను, నేను అధికారంలోకి వస్తే ప్రజలకు మంచి చేస్తానని చెప్పి మా జగన్మోహన్ రెడ్డి గారు నెత్తి నోరు కొట్టుకుని చెప్తే ఆయన మాటలు పట్టించుకోలేదండి. తిరిగి మరి మా జగన్మోహన్ రెడ్డి గారి మీదే విశాఖ ప్రజలు బురద జల్లే ప్రయత్నం చేశారు. బాబు వస్తే పాలన మారుతుంది, చంద్రబాబు నాయుడు గారు రావాలని చెప్పి ఓట్లు వేసి గెలిపితే ఈ రోజు నాడు నిట్ట నిలువున విశాఖపట్నం ప్రజల్ని అన్ని విధాలుగా ఈ చంద్రబాబు నాయుడు గారు మోసం చేశారని చెప్పి రాష్ట్రంలో ఉన్న జనాలు గుసగుసలాడుతూ ఉన్నారండి. మా జగన్మోహన్ రెడ్డి గారండి చిరు వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కూడా డబ్బులు ఇచ్చి చేదోడుగా ఆదోడుగా వ్యాపారం చేసుకునే కుటుంబాలకు మా జగన్మోహన్ రెడ్డి గారు అండగా ఉంటే, ఈ చంద్రబాబు నాయుడు గారు చిరు వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, చిన్న చిన్న షాపులు పెట్టుకునే వాళ్ళు విశాఖపట్నంలో చిరు వ్యాపారాలు చేసుకునే షాపులు తొలగించి ఆ చిన్న చిన్న కుటుంబాల కడుపు కొట్టి ఆ కుటుంబాలని రోడ్డు మీదకి చంద్రబాబు నాయుడు గారు కుటుంబం బట్టి లాగేసిందండి. ఇప్పుడు చెప్పండి ఎవరిది మంచి ప్రభుత్వమో? చిరు వ్యాపారగా చిరు వ్యాపారాలకి చిరు వ్యాపారస్తులకి అండగా ఉన్న మా జగన్మోహన్ రెడ్డి గారు గొప్ప, లేకుంటే చిరు వ్యాపారుల కడుపు కొట్టిన ఈ చంద్రబాబు నాయుడు గారు గొప్ప? ఏమీ చెయ్యకపోయినా, ఏమీ రాష్ట్రంలో కట్టించకపోయినా, రాష్ట్ర ప్రజలకు ఏమీ చెయ్యకపోయినా నేనే విజనరీ అని డప్పేసి దరువేసుకునే చంద్రబాబు నాయుడు గారు గొప్ప, రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు, పోర్ట్లు, ఉద్దానం ప్రాజెక్టు, రిటర్నింగ్ వాళ్ళు పథకాలన్నీ వందకు వంద శాతం అమలు చేసి ఏమి అన్ని చేసినా గానీ ఏమి చెప్పుకోలేనటువంటి దుస్థితిలో ఉన్న మా జగన్మోహన్ రెడ్డి గారు గొప్ప అని అడుగుతా ఉన్నామండి. ఈ చంద్రబాబు నాయుడు గారి కూటమి పార్టీ మంచి ప్రభుత్వం కాదండి, ప్రజల్ని ముంచే ప్రభుత్వం అని ఇప్పుడిప్పుడే ఈ రాష్ట్ర ప్రజలకు బాగా అర్థమవుతుందండి. ముందు ముందుకి ముందు ముందుకి మా జగన్మోహన్ రెడ్డి గారి విలువేంటో ఈ రాష్ట్ర ప్రజలు బాగా తెలుసుకుంటారు. అంతకన్నా ఎక్కువ ఈ విశాఖపట్నంలో ఉన్న ప్రజలందరూ మా జగన్మోహన్ రెడ్డి గారి విలువేంటో ఖచ్చితంగా ముందు ముందుకి ముందు ముందుకి మా జగన్మోహన్ రెడ్డి గారి విలువ ఈ విశాఖ ప్రజలు, రాష్ట్ర ప్రజలందరూ తెలుసుకుంటారని చెప్పి అడుగుతా ఉన్నామండి.